శుభోదయం అందరికీ. నా పేరు నేహాశ్రీ. నేను కేబీ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని. మనం భాషా భాగాలు నేర్చుకుందాం. భాషా భాగాలు 5 రకాలు. అవి నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. మొదటది నామవాచకం. పేర్లను తెలియజేసే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం. నామవాచకానికి బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం. నామవాచకం యొక్క కానీ సర్వనామం యొక్క కానీ గుణాలను తెలియజేసే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేసు. క్రియ. కర్త చేసే పనిని తెలుపు పదాలు క్రియలు అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతుంది. అవ్యయం. లింగవచన విభక్తిల చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.